ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మన జీవితంలో క్రైస్తవుడుగా నువ్వు దేవుని సంఘంలో స్థిరపరచబడిన తర్వాత దైవ సేవకునికి నువ్వు చాలా లోబడి ఉండాలి, చాలా తగ్గింపుతో ఉండాలి. నీకు అన్నీ తెలిసి ఉండొచ్చు, నువ్వు అన్నీ నేర్చుకొని ఉండొచ్చు, బైబిల్ జ్ఞానం అంతా నీకు ఉండొచ్చు. అయినా దేవుడు పిలిచిన ఆ సేవకుని కింద నువ్వు అణిగి ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు ఆశీర్వాదం పొందుతావు, తప్పకుండా నువ్వు అభివృద్ధి చెందుతావు. ఒక ఆయన ఇలాగే దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. దేవునికి స్తుతి కలుగును గాక. లోబడి ఉండాలి. ఎవరికి? దైవ సేవకునికి, సంఘానికి నువ్వు ఎంత లోబడి ఉంటావో అంత నీకే మేలు, వేరే వాళ్ళకి కాదుగా నీకే మేలు. నీకే అది నీకు మంచి ఆరోగ్యం, సమాధానం, క్షేమం, ఆశీర్వాదం సమృద్ధిగా నువ్వు పొందుతావు. ఒక ఆయన ఇలాగే దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాడంట. నాకు అన్నీ తెలుసు కదా అని గర్వించేవాడు, నాకు అన్నీ తెలుసు కదా అని ప్రతి విషయంలో మూర్ఖతను అగపరిచేవాడు. దైవ సేవకుని మాట, సంఘ మాట వినకుండా తన సొంత ఆలోచనతో ఇష్టానుసారంగా తిరిగేవాడు. ఒకసారి ఆయన సేవకుని మీద విపరీతంగా కోపగించుకున్నాడు, విపరీతంగా ఆవేశపడ్డాడు. ఆవేశపడి దేవుని సేవకుని అనరాని మాటలన్నాడు. అందులో ఒక మాట ఏంటంటే, నిన్ను బట్టలు ఇప్పదీసి కొడతాను అని భయంకరమైన మాట వచ్చిందండి. ఆ మాట సేవకుడు మరి అంతగా తీసుకోలేదు, కానీ ప్రభువు పట్టించుకున్నాడు. నేను పిలిచిన నా సేవకుని మీద నువ్వు తిరగబడతావు, నా సేవకుని మీద నువ్వు భయంకరంగా మాట్లాడతావని బట్టలు ఇప్పి కొడతానన్న ఆ వ్యక్తికి తెల్లవారేసరికల్లా ఒళ్ళంతా కురుపులు లేచాయి. అరికాలు మొదలుకొని తలలో కూడా మొత్తం కురుపులతో నింపబడ్డాడు. ఆ కురుపులు ఎలాంటివంటే భయంకరమైన, వెంటనే చీమబడుతున్నాయి, వెంటనే పగిలిపోతున్నాయి, అంత భయంకరమైన. మీకు ఆలోచించండి, దేవుడు మరి సేవకుని మాట్లాడితే దేవుడు సేవకుని పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు పట్టించుకుంటాడు. ఎందుకు చెప్తున్నా అంటే మీరు లోబడి ఉండాలి. గర్వించి ఎదిరించడం, గర్వించి మాట్లాడడం, సంఘానికి సేవకునికి వ్యతిరేకంగా ఉండడం, అది నీకు నీ పిల్లలకు క్షేమం కాదని ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా అవి పోవడం లేదు. ఎన్ని ఆయుర్వేదాలు మా ట్యాబ్లెట్లు వాడినా, మరి తైలాలు వాడినా, ఆయింట్మెంట్స్ వాడినా ఏ దానికి కూడా పోవడం లేదు. మళ్ళీ తన ఇంట్లో భార్య చెప్పిందంట, అయ్యా నువ్వు ఆ రోజు సంఘంలో తిట్టావు కదా సేవకుని, వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగు, ఇది నీకు వ్యాధి పోదు. ఆయన క్షమించమని అడిగితే గాని దేవుడు నిన్ను స్వస్థపరచడు, బాగు చేయడని చెప్తే ఆయన ఏడుస్తూ భయంకరంగా మరి గడగడ వణుకుతూ ఆ సేవకుని ఒక రిక్షా ఎక్కి సేవకుని వెతుకుతా వెళ్తా ఉన్నాడంట. ఆయన మరి ఎక్కడ దొరికాడు? దొరికాడు. వెంటనే వెళ్ళి ఆయన పాదాలు పట్టుకున్నాడు. అయ్యా, ఆయన కనుక్కోలేకపోయాడంటే ఎవరు నువ్వు అడుగుతున్నా అంటే అంత ఒళ్ళంతా అంతా లేచే కురుపులని.
నేనయ్యా ఆ రోజు నేను తిట్టాను కదంటే ఆయన ఎంతో ప్రేమగా మాట్లాడాడు. ఆయన మీద కోపగించుకోలేదు. మాట్లాడితే మళ్ళీ మాట్లాడితే మళ్ళీ అంటే మాట్లాడితే మళ్ళీ కాదు, నన్ను క్షమించు, నువ్వు నాకు క్షమించి నన్ను ప్రార్థన చేయి నాకు ఈరోజు అంటే వెంటనే క్షమించి కన్నీటితో ఆ సేవకుడు ప్రార్థన చేశాడు. అది మొదలుకొని దినదినానికి దినదినానికి అవన్నీ తగ్గిపోయి ఆయనకు మరలా మామూలు శరీరం వచ్చింది. ఈరోజు ఎందుకు ఈ మాట అంటే, నువ్వు కూడా గర్వించి మాట్లాడుతున్నావేమో, అపహాస్యాస్పదంగా సేవకుని మరి ఎగతాళి చేస్తున్నావేమో, జాగ్రత్త. ప్రభు నిన్ను చూస్తుంటాడు. ప్రభు జోక్యం చేసుకుంటే నీ జీవితంలో కూడా ఇలా కావచ్చు. కాబట్టి జాగ్రత్త కలిగి ఉండండి. సంఘంలో ఎంత లోబడి ఉంటావో నీకు, నీ కుటుంబానికి, నీ తరతరములకు ఆశీర్వాదం, కృప అది నడిపిస్తూ ఉంటుంది. దేవుడు అట్టి కృప, అట్టి భయభక్తులు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్యం ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి సేవకునికి, సంఘానికి లోబడి ఉండే కృపను దయచే ప్రభువా. అలాంటి వారిని నువ్వు దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. అట్టి కృప ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నిత్యము అలాగ నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో పంపించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.